మూత్రపిండాలు ఉండేది పిడికిడే అయినా చేసే పనులు మాత్రం గప్పెడు శరీరంలోని వ్యర్థాలను వడగట్టి వాటిని బయటకు పంపుతూ ఆరోగ్యాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తాయి అలాంటి కిడ్నీలను కాపాడుకోవడం మన విధి కానీ నేటి దైనందిన జీవితంలో మూత్రపిండాల వ్యాధి బారిన పడుతున్న వారు రోజురోజుకు పెరుగుతున్నారు మన దేశంలో సుమారు పది శాతం మంది ఏదో ఒక స్థాయి కిడ్నీ జబ్బుతో బాధపడుతున్నారని నివేదికలు ఘోషిస్తున్నాయి ఏటా లక్షల మంది బాధితులు మూత్రపిండ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేయించుకుంటుండగా మరెంతో మంది కొత్తగా ఈ వస్తున్నారు అటు రోగులకు ఇటు ప్రభుత్వాలకు డయాలసిస్ ప్రక్రియ అనేది ఆర్థిక భారంగా మారుతోంది ఈ తరుణంలో వ్యాధిని ఆదిలోనే గుర్తించి రోగుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు సరికొత్త యాప్ సిద్ధమైంది మరి ఆ యాప్ ఎలా పనిచేస్తుంది అసలు ఆ యాప్ ఆవిష్కర్త ఎవరు ఇప్పుడు చూద్దాం జీవన విధానంలో వచ్చిన మార్పులతో వ్యాధుల బారిన పడటం నేటి కాలంలో సర్వసాధారణమైపోయింది ముఖ్యంగా ఆహారపు అలవాట్లు వ్యాయామం లేకపోవడం నిరంతర ఒత్తిడి తగినంత నిద్ర లేకపోవడం కలుషిత నీరు తదితర కారణాలతో మూత్రపిండాల వ్యాధుల బారిన పడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది అటు దేశంలో ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో కిడ్నీ బాధితులు భారీగా పెరుగుతున్నారని వైద్యులు హెచ్చరిస్తున్నారు మన దేశంలో ప్రతి ఏడుగురిలో ఒకరు మూత్రపిండాల వ్యాధితో సతమతమవుతున్నారు గత రెండు దశాబ్దాలు శబ్దాలలో మూత్రపిండాల సంబంధిత వ్యాధి ముదిరి డయాలసిస్ చేయించుకునే రోగులు రెట్టింపు అయ్యారు దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధిని వైద్యులు ఐదు దశలుగా గుర్తించగా చివరి దశ అనగా డయాలసిస్ చేయించుకునే పరిస్థితి వచ్చే వరకు వ్యాధి ఉన్నట్లు గుర్తించలేకపోవడం ప్రధాన సమస్యగా మారింది ఉదాహరణకు కిడ్నీ వ్యాధి బాధిత కేసులు అదనంగా నమోదవుతున్న ఉదాహరణంలో రోగుల రక్తంలో సీరం క్రియాటినిన్ లెవెల్స్ చాలా మందిలో ట్వంటీ ఫైవ్ ఎంజీ ఫర్ డెసిలీటర్ గా ఉంటున్నాయి సాధారణంగా క్రియాటినిన్ వన్ పాయింట్ టూ ఎంజీ ఫర్ డెసిలీటర్ లోపు ఉండాలి దీంతో ఈ ప్రాంతంలో లక్ష మంది జనాభాలో ముప్పై ఐదు శాతం మంది కిడ్నీ వ్యాధి క్రియాటినిన్ ఫైంజీ దాటిన వారికి డయాలసిస్ తప్పనిసరి వీరు వారానికి మూడు సార్లు డయాలసిస్ చేయించుకోవలసిన పరిస్థితి డయాలసిస్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది అందుకే ఈ పేరు వింటే చాలు కిడ్నీ రోగులు భయపడిపోతుంటారు పెరుగుతున్న రోగులకు అనుగుణంగా డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేసి ఉచితంగా సేవలందించడం ప్రభుత్వాలకు సవాలుగా మారుతోంది మరోవైపు సుదూర ప్రాంతాల నుంచి పట్టణాలు నగరాల్లోని ఆసుపత్రులకు వచ్చి గంటల తరబడి ఎదురుచూసి రక్తశుద్ది చేయించుకోవడం కూడా రోగులకు సమస్యగా మారింది దీంతో కిడ్నీ వ్యాధిగ్రస్తులు నరకం అనుభవిస్తున్నారు టూ ఇయర్స్ నుంచి అండి చేయించుకుంటున్నాను మా మిస్సెస్ మీద డిపెండ్ అవటమే తను మామూలుగా ప్రైవేట్ ఎంప్లాయీ తను అయితే ఒక టెన్ ఇయర్స్ అబో నుండి షుగర్ ఉంది నాకు డైజెషన్ కాకపోవటము ఎలర్జీ లాగా దద్దులు సవి రావటం అట్లా వచ్చి వామిటింగ్ సెన్సేషన్ రావటం పట్టు ఉబ్బరి కావడం అట్లా వచ్చినప్పుడు టెస్ట్ చేయించుకున్నాం అప్పుడు క్రియారిటీన్ వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి సెవెన్ నుండి ఒక్కొక్కసారి టెన్ వరకు కూడా అయింది ఇంకా అప్పుడు యావరేజ్ మీద ఎయిట్ అట్లా ఉంది ఇంకప్పుడు వచ్చి చెకప్ చేయించుకున్న తర్వాత డాక్టర్ గారి దగ్గర ఇది అన్ని హాస్పిటల్ తిప్పాము సార్ మణిపాల్ తిప్పాము లైఫ్ హాస్పిటల్లో చూపించాము అశ్విని హాస్పిటల్లో చూపించాము అన్ని హాస్పిటల్లో చూపించి ఇక డయాలసిస్ ఏ తప్పదు ఇక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అన్న తర్వాతే మేము ఇక డయాలసిస్కి ఇది చేసాం సార్ ఒక డయాలసిస్ మాత్రం ఫ్రీగా గవర్నమెంట్ చేస్తున్నారు మరి నెలకు వచ్చేసి పదిహేను ఇరవై వేల వరకు ఖర్చు ఉందా డయాలసిస్ అవసరమవుతున్న రోగులు రోజు రోజుకు పెరగడం అతి పెద్ద సమస్యగా మారింది దేశంలో ఇప్పటికే పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల మంది రోగులు డయాలసిస్ చేయించుకుంటుండగా ఏటా కొత్తగా రెండు నుంచి మూడు లక్షల మందికి డయాలసిస్ సేవలు అవసరమవుతున్నాయి ఈ మూత్రపిండ వ్యాధిని ముందుగానే గుర్తించే అవకాశం లేకపోవడం అందుకు అవసరమైన పరీక్షలు రోగులను పరీక్షించే వైద్య నిపుణులు కూడా అందుబాటులో లేని కారణంగా చాలా మందికి వ్యాధి సోకినా తెలియని పరిస్థితి దీంతో మూత్రపిండాలు దాదాపు ఎనభై శాతం దెబ్బతిన్న తరువాతే రోగులు వైద్యులను సంప్రదిస్తున్నారు ఆ సమయంలో వారికి డయాలసిస్ తప్పితే మరో మార్గం ఉండటం లేదు దీంతో మూత్రపిండ వ్యాధి సోకిన వారంతా డయాలసిస్ బాధితులుగా మారుతున్నారు ఈ అంశంపై గుంటూరుకు చెందిన నెప్రాలజిస్ట్ వేదాంత హాస్పిటల్ వైద్యులు చింతా రామకృష్ణ దృష్టి సారించారు ఈ సమస్యకు పరిష్కారం చూపేలా పరిశోధనలు చేద్దామనే విషయాన్ని తోటి వైద్యులు విదేశాల్లో ఈ వ్యాధిపై పరిశోధనలు చేసే మిత్రులతో పంచుకున్నారు ఆ ఆలోచన నుంచి ఆవిష్కరణ రూపంలోకి వచ్చిందే హలో కిడ్నీ డాట్ ఏఐ మొబైల్ యాప్ ఒక టీమ్ని ఏర్పడ్డాం ఈ టీం ఏంటంటే నెఫరాలజిస్టు రీసెర్చ్ సైంటిస్టు అమెరికాలో ఒక డయాగ్నోస్టిక్ కంపెనీతో కొలాబరేట్ అయ్యి మేము ఒక టెక్నాలజీ ప్రొడక్ట్ బిల్డ్ చేశాం ఈ బిల్డ్ టెక్నాలజీ మేము రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సుమారు రెండు రెండున్నర సంవత్సరాల పాటు ఈ టెక్నాలజీని బిల్డ్ చేయడానికి టైం పట్టింది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టీము పాయింట్ ఆఫ్ కేర్ డయాగ్నోస్టిక్ టీము యూఎస్లో ఒక డయాగ్నోస్టిక్ కంపెనీ మేమందరం కలిసి కూర్చొని ఒక టీమ్గా ఏర్పడి ఒక టెక్నాలజీ ప్రోడక్ట్ బిల్డ్ చేసామన్నమాట ఈ టెక్నాలజీ ప్రోడక్ట్ ఏంటంటే మొబైల్ హెల్త్ అప్లికేషన్ దీంట్లో కాంప్రహెన్సివ్గా ఐదు స్ట్రక్చర్స్ ఉన్నాయి ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు కంప్యూటర్ విజన్ టెక్నాలజీ పాయింట్ ఆఫ్ కేర్ టెస్టింగు అండ్ క్లినికల్ డెసిషన్ సపోర్ట్ సిస్టమ్స్ ఇవి ఈ ఒక హెలో కిడ్నీ డాట్ ఏఐ అని ఒక మొబైల్ హెల్త్ అప్లికేషన్ డెవలప్ చేసాం ఈ ఐదు ఫీచర్స్ని తీసుకొని ఇది ఐఓఎస్ ఆండ్రాయిడ్ విత్ ఇంటర్నెట్ ఆర్ వితౌట్ ఇంటర్నెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆపరేట్ చేయొచ్చు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ యాప్లో పిహెచ్సిస్లోనే సీకేడీ టూ త్రీ ఫోర్ ఈ మూడు స్టేజ్ల్లో ఆర్ ఫిఫ్త్ స్టేజ్ సీకేడీ ఉందా లేదా అని ఐడెంటిఫై చేయడానికి అన్ని సిస్టమ్స్ మెకానిజమ్స్ పొందుపరిచాము దీంట్లో మూత్రపిండ వ్యాధి బాధితులను తొలి దశ నుంచే గుర్తించి చికిత్స అందించేందుకు రామకృష్ణ ఆధ్వర్యంలోని వైద్య బృందం హలో కిడ్నీ డాట్ ఏఐ అనే మొబైల్ యాప్ ను రూపొందించింది కృత్రిమ మేధతో పనిచేసే ఈ యాప్ సాయంతో దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధిని ఐదో దశ కంటే ముందే అంటే రెండు మూడు దశల్లోనే గుర్తించవచ్చు సాధారణంగా కిడ్నీ పనితీరు కిడ్నీ సమస్యలేమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఆసుపత్రిలో అయితే కనీసం రెండు మూడు గంటల సమయం పడుతుంది అవే పరీక్షలను ఈ యాప్ సాయంతో ముప్పై సెకండ్ వ్యవధిలోనే పూర్తి చేయొచ్చు ఫలితాలు తెలుసుకోవచ్చు దీనికోసం ముందుగా యాప్ ఉన్న ఫోన్ కు క్రియాటిన్ మీటర్ ఆల్బోటిన్ రేషియో రేషియోని పసిగట్టే సాఫ్ట్వేర్ అనుసంధానం చేస్తారు అనంతరం నీడిల్ పిక్ తో రక్త నమూనా తీసుకుని క్రియాటిన్ మీటర్ లో ఉండే స్ట్రిప్ మీద వేస్తారు వెంటనే సీరం క్రియాటినైన్ ఎంతుందో తెలుస్తోంది దీని ఆధారంగా కిడ్నీల వడపోత సామర్థ్యాన్ని లెక్కిస్తారు అదే విధంగా కిడ్నీ జబ్బు ఉందో లేదో తెలుసుకోవడానికి మూత్రంలో ఆల్బుమిన్ క్రియాటినైన్ రేషియో ఏసీఆర్ పరీక్ష చేస్తారు మూత్రంలో ఏసీఆర్ స్ట్రిప్ పెట్టాలి దీన్ని బయటకు తీసిన అనంతరం యాప్ ఉన్న ఫోన్ కెమెరాతో ఫోటో తీయగానే ఫలితం తెలుస్తోంది ఈ రెండు పరీక్షలతో కిడ్నీ జబ్బు ఉందా లేదా ఉంటే ఏ మందులు ఇవ్వాలో కూడా యాప్ ద్వారా నిర్ణయించేలా రూపకల్పన చేశారు ఒక్క నిమిషంలోనే పూర్తయ్యే ఈ పరీక్షలను కొద్దిపాటి శిక్షణతో ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉండే ఆశ ఏఎన్ఎంలు కూడా చేసేలా యాప్ను అందుబాటులోకి తెచ్చామని చెబుతున్నారు డాక్టర్ రామకృష్ణ ఎలా చేశామంటే జనరల్గా ఈ సీకేడిని డయాగ్నోస్ చేయడానికి మేము రెండు టెస్ట్లు వాడుతాం ఒకటి బ్లడ్ టెస్టు రెండు యూరిన్ టెస్టు బ్లడ్లో సీరం క్రియాటిన్ అనే టెస్ట్ ద్వారా ఈజీఎఫ్ఆర్ ఎస్టిమేట్ చేసి కిడ్నీ డిసీజు కిడ్నీ ఫంక్షన్ ఎంత ఉంది డిసీజ్ ఏ స్టేజ్లో ఉందో ఐడెంటిఫై చేస్తాం సెకండ్ది యూరిన్ టెస్టు యూరిన్ టెస్ట్లో యూరిన్ ఆల్బిమిన్ క్రియాటిన్ రేషియో అంటే యూరిన్ ఏసీఆర్ అంటారు యూరిన్ ఆల్బిన్ క్రియాటిన్ రేషియో బట్టి కూడా సీకేడీ ఉందా లేదా అని ఐడెంటిఫై చేస్తాం నార్మల్గా ఈ క్రియాటిన్ పాయింట్ ఎయిట్ టు వన్ పాయింట్ త్రీ మిల్లీగ్రామ్స్ నార్మల్ వాల్యూ ఉండాలి బ్లడ్లో ఒకటి పాయింట్ నాలుగు దాటగాలనే వాళ్ళకి కిడ్నీలో సమస్య ఉంది అని అంటే వన్ పాయింట్ ఫోర్ వన్ పాయింట్ ఫైవ్ ఉండగాలనే వాళ్ళ కిడ్నీలో ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిందని అర్థం ఒక పాయింట్ వన్ మిల్లీగ్రామ్ పెరిగింది అని అంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కిడ్నీ డ్యామేజ్ అయిందని అర్థం అట్లానే యూరిన్ ఆల్బిమిన్ క్రియాటిన్ రేషియో ఆ రిపోర్టు నార్మల్గా లెస్ దాన్ థర్టీ మిల్లీగ్రామ్స్ ఉంటే నార్మలు థర్టీ టు త్రీ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉంటే ఆల్బిమిన్ యూరియా అంటారు మోర్ దాన్ త్రీ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉంటే ఓవర్ టు ప్రోటీన్ యూరియా అంటారు అంటే ఈ ప్రోటీన్ యూరియాని బట్టి కిడ్నీ యొక్క సివియారిటీని అసెస్ చేస్తాం ఇది కూడా సుమారు గంట రెండు గంటలు హాస్పిటల్కి వస్తేనే టెస్ట్ అవుతుంది ఈ రెండింటిని బట్టి కిడ్నీ డిసీజ్ ఉందా లేదా ఐడెంటిఫై చేయాలి ప్రాథమిక దశలోనే మూత్రపిండాల వ్యాధి సమస్యలను గుర్తించేందుకు హలో కిడ్నీ డాట్ ఏఐ మొబైల్ యాప్ ఉపయోగపడుతుందని పైలట్ ప్రాజెక్టులో నిరూపితమైందని వైద్యులు చింతా రామకృష్ణ అంటున్నారు రక్త మూత్ర పరీక్షలు రోగుల ఇంటి వద్ద కూడా చేసేలా యాప్ రూపొందించామన్నారు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా పనిచేసేలా యాప్ రూపొందించిన నేపథ్యంలో మారుమూల తండాలు గిరిజన ప్రాంతాల్లోనూ ఈ యాప్ ద్వారా పరీక్షలు చేయవచ్చునని చెబుతున్నారు ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం తొలి దశలోనే వ్యాధిని గుర్తించడం తో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోనే చికిత్స అందించడమన్నారు కిడ్నీ వ్యాధికి సంబంధించి ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా ఈ తరహా మొబైల్ యాప్ అందుబాటులో లేదని అంటున్నారు భవిష్యత్తులో ఈ ప్రాజెక్టును మూత్రపిండ వ్యాధి కేసులు నమోదవుతున్న అన్ని పట్టణ పల్లెల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు చేరువ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని డాక్టర్ రామకృష్ణ అంటున్నారు ప్రాజెక్టు ఫలితాలను కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు అందించినట్టు చెబుతున్నారు ఈ కిడ్నీ వ్యాధిని ప్రాథమిక గుర్తించడానికి రెండు రెండు టెస్టులు ఈ ఖర్చుతో మరియు పెద్ద పెద్ద హాస్పిటల్స్లో మాత్రమే ఉంటుంది హాస్పిటల్కి వెళ్తే ఈ రిపోర్ట్ రావడానికి పెద్ద పెద్ద మెషిన్స్ ల్యాబ్ టెక్నీషియన్స్ అవసరము దానికి రెండు నుంచి మూడు గంటల టైం కూడా పడుతుంది అండ్ కిడ్నీ సమస్యని ట్రీట్మెంట్ ఇవ్వాలంటే నెఫరాలజిస్టు అవసరం కూడా ఉంటుంది ఇవన్నీ కూడా ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్లో ఉండవు అంటే అవన్నీ మనం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలని సరే టైం పడుతుంది కానీ ఈ సీకేడీని ప్రాథమిక దశలో గుర్తించడాని కోసం అని చెప్పేసి ఒక ఈ ఇటువంటి టెస్టులు మనకి పిహెచ్స్లోనే అందుబాటులో తీసుకొస్తే కొన్ని వేల మంది యొక్క జీవితాలని కాపాడిన వాళ్ళం అవుతాం దాంట్లో ముఖ్యంగా రెండు టెస్టులు ఇవి ఒకటి ఈ క్రియాటినిన్ డివైజ్ అనమాట ఈ క్రియాటినిన్ డివైస్ ఏంటంటే ముప్పై సెకండ్స్లోనే క్రియాటిన్ ఎంత ఉంది జిఎఫ్ఆర్ ఎంత అని ఎస్టిమేట్ చేయొచ్చు ఇది ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో అందుబాటులో తీసుకొచ్చే అవకాశం గురించి ఆలోచించాలి అట్లానే ఇది యూరిన్ ఆల్బమిన్ క్రియాటిన్ రేషియో కిట్స్ ఈ కిట్స్ ఏంటంటే ప్రా ఎర్లియస్ట్ స్టేజ్లోనే ఆల్బుమిన్ యూరిన్ ఏమన్నా లీక్ అవుతుందా అని కనుక్కోటానికి వితిన్ ముప్పై సెకండ్స్ స్మార్ట్ ఫోన్ టెక్నాలజీతో సిడెస్కో ఎప్రూవల్తో వచ్చిన కిట్స్ అనమాట ఇవి ఈ రెండు విధానాల ద్వారా సీకేడీ ఐడెంటిఫై చేయడానికి ఉపయోగపడుతుంది ఇది జబ్బుని ఐడెంటిఫై చేయడంతో పాటు హెలో కిడ్నీ ఏ యాప్లో ఏంటంటే అక్కడున్న ప్రైమరీ కేర్ ఫిజిషియన్స్కి ఎటువంటి ట్రీట్మెంటు ఏ దశలో ఉంటే అక్కడున్న పేషెంట్స్కి ఇవ్వచ్చు అనేది గైడ్ చేసే మొబైల్ హెల్త్ అప్లికేషను ఇది గవర్నమెంట్ వాళ్ళకి మేము పైలట్ ప్రాజెక్ట్ చేసాము అంత సానుకూలమైన ఫలితాలు వచ్చినాయన్నమాట సో ఇది ఈ ఈ టెక్నాలజీ కనుక ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో తీసుకొని వస్తే కనుక కమ్యూనిటీ లెవెల్లో ముందు ముందులా డయాలసిస్కి వెళ్లకుండా కిడ్నీ ఫెయిల్యూర్ని ప్రివెంట్ చేయడానికి ఎంతో అవకాశం ఉపయోగం ఉంటుంది దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి బాధితులకు డయాలసిస్తో పాటు ఉన్న మరో అవకాశం కిడ్నీ మార్పిడి ఇది అత్యంత ఖరీదుతో కూడుకున్నదే కాక అందరికీ అందుబాటులో లేని ప్రక్రియ కాబట్టి కిడ్నీ వ్యాధి సమస్య పెరగక ముందే ప్రారంభ దశలోనే గుర్తించేలా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు ఈ వ్యాధి రావడానికి ప్రధానంగా అదుపులో లేని మధుమేహం అధిక రక్తపోటు ఇతర ఇన్ఫెక్షన్లతో మూత్రపిండాల రాళ్లు వైద్యుల సూచన లేకుండా వాడే మాత్రలు స్టెరాయిడ్లు కొన్ని యాంటీబయాటిక్స్ కారణమని చెబుతున్నారు కాబట్టి ప్రజలు ఈ కిడ్నీ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్నారు దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి బాధితులు రాష్ట్రంలో రోజురోజుకు పెరిగిపోతున్నారు ప్రాథమిక దశలోనే ఈ వ్యాధిని గుర్తించే అవకాశం లేకపోవడంతో అందరూ కూడా డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఈ డయాలసిస్ అనేది అటు బాధితులకి ఇటు ప్రభుత్వానికి తరకమించిన భారంగా మారుతుంది అదేవిధంగా వీళ్ళంతా కూడా డయాలసిస్ చేయించుకునే క్రమంలో ఇంకా వేరే ఇతరత అంటే వాళ్ళ ఉపాధి పనులు చేయించు చేయలేని పరిస్థితి పూర్తిగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ తమ ఆరోగ్యాన్ని సంరక్షించుకునే పని మీద ఉంటున్నారు అయితే ఈ ఆధునిక యోగంలో కూడా ఇంకా ఈ వ్యాధిని ప్రాథమికంగా ఎందుకు గుర్తించలేమన్న ఒక సదుద్దేశంతో గుంటూరుకు చెందినటువంటి చింత రామకృష్ణ అనే వైద్యులు దీని మీద దృష్టి సారించి హలో కిడ్నీ అనే ఒక అధునాతన యాప్ను అందుబాటులో తీసుకొచ్చారు ఈ యాప్ ద్వారా ప్రాథమిక దశలోనే కిడ్నీ బాధితుల్ని కనుగొనేందుకు అవకాశం ఉంటుంది అయితే ప్రైవేట్ ప్రాజెక్టుగా కూడా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో చేపట్టడం జరిగింది అక్కడ సానుకూల ఫలితాలు కూడా రావడం జరిగింది అయితే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి పూర్తి స్థాయిలో పీఎస్ గనక ఈ హలో కిడ్నీ ఆ మొబైల్ యాప్ని అందుబాటులో తీసుకొచ్చి అక్కడ వైద్యుల చేత కనుక కిడ్నీ వ్యాధి పరీక్షలు చేయించినట్టయితే డయాలసిస్ స్థాయికి వెళ్లకుండా ప్రాథమికంగా ఒకటి రెండు దశల్లోనే గుర్తించి వారు ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి అది తమ వంతు ప్రయత్నం కూడా చేస్తున్నామని చెప్పి కూడా వైద్యులు తెలుపుతున్నారు కెమెరాన్ కేశవ్తో వీరాంజనేయులు ఈటీవీ న్యూస్ గుంటూరు